బంగారం రేటు రోజురోజుకు పెరుగుతూ కొనుగోలుదారుల్లో గుబులు పుట్టిస్తోంది. ఏడాది క్రితం 60,000 స్థాయిలో ఉన్న 10 గ్రాముల బంగారం ధర ఇప్పుడు 78,000 దాటేసింది. ఇటీవల కేంద్ర ప్రభుత్వం బడ్జెట్లో దిగుమతి సుంకం తగ్గించడంతో కాస్త దిగివచ్చిన బంగారం చాలా మందిలో ఆశలు రేపింది. మరికొంత తగ్గుతుందేమో కొనుక్కుందామని ఎదురుచూసిన వారికి నిరాశ మిగుల్చుతూ మళ్లీ బంగారం ధర చుక్కలనంటుతోంది. దసరా నవరాత్రులు, దీపావళి పర్వదినానికి ముందు పసిడి ధరలు పెరుగుతుండటంతో అందరి దృష్టి బంగారం ధరలపై పడింది. తాజాగా బంగారం, వెండి ధరలు స్థిరంగా కొనసాగుతున్నాయి. ఆదివారం దేశంలోని వివిధ నగరాల్లో బంగారం ధర ఎలా ఉందంటే, దేశ రాజధాని ఢిల్లీలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 71,100 రూపాయలు ఉండగా, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,550 రూపాయలుగా ఉంది. ముంబైలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,950 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,400గా ఉంది. చెన్నై, బెంగళూరులో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,950 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,400గా కొనసాగుతోంది. ఇక తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాలైన హైదరాబాద్, విజయవాడ, విశాఖపట్నంలో 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 70,950 రూపాయలు, 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,400గా ఉంది. ఇక వెండి విషయానికి వస్తే ఢిల్లీ, ముంబైలో కిలో వెండి 95,000 రూపాయలు ఉండగా, బెంగళూరులో 99,990 రూపాయలు పలుకుతోంది. చెన్నై, హైదరాబాద్, విశాఖపట్నంలో మాత్రం కిలో వెండి 1,11,000కు చేరింది.